మంగళగిరిలో 3 నరసింహస్వామి ఆలయాలే ఉన్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరం మీద ఉన్న గండాల స్వామి ఆలయం. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామిని భక్తులు దర్శించుకోగలరు. కొండపైన పానకాల స్వామిగా పిలువబడుతున్న నరసింహస్వామిని దర్శించుకోగలరు. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామివారి ముఖ చిత్రం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామివారికి సమర్పించే పానకం పూజారి గారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తే సగం పానకం అవ్వంగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఇక పానకం పోయటం ఆపేసి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన ఉన్న పూజారులే తయారు చేస్తారు. ఇక్కడ ఇంత పానకం దేవుడికి ప్రసాదంగా ఇస్తున్న ఈ దేవాలయంలో ఒక చీమ కూడా కనిపించకపోవడం విశేషం. పానకాల స్వామి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దీనికి ఒక పక్క సొరంగం ఉంటుంది. దానిలోంచి వెళ్తే కృష్ణానది తీరాన ఉన్న ఉండవల్లి గృహలకు వెళ్ళవచ్చు. పానకాల స్వామి పానకం తాగడం ఎంత మటుకు నిజమో పరీక్షించడానికి ఆ ప్రాంతంలో జమీందారు వెంకటాద్రి నాయుడు పరీక్షించాలనుకున్నాడు. ఆయన కొండపైన స్వామివారిని తెరిచి ఉన్న నోటితో తన కుడి చేతిని పోనిచ్చాడంట. చెయ్యి కొంత దూరం వెళ్ళంగానే నవ్వులుతున్నట్లు విపరీతమైన బాధ కలిగింది. అంకినీడు గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందంట. వెంకటాద్రి నాయుడు గారు చెయ్యి బయటకు తీయగా చెయ్యి రక్తమాంసములు లేకుండా ఉండటం చూసి విస్మయం చెందారు. అప్పుడు స్వామి మీద నమ్మకం కలిగి స్వామికి తన శరీరం ఆహారమైందని, తన జన్మ సార్థకమైందని ఆయన ఆలయ గోపురం నిర్మించాడు. ఈ ఆలయానికి నాలుగు వైపులా గాలిగోపురాలున్న తూర్పు ఉన్న గాలిగోపురం నిర్మాణ శైలి ప్రసిద్ధికెక్కింది. మొదట విజయనగర రాజులు ఈ గోపుర నిర్మాణాన్ని 3 అంతస్తులుగా కట్టించారు. తర్వాత కాలంలో ఇక్కడ జమీందార్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గోపురంపై ఇంకొక 8 అంతస్తులు నిర్మింపచేశారు. 153 అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురం వెడల్పు 49 అడుగులు మాత్రమే ఉంటుంది. వెడల్పు తక్కువగా ఉండి ఇంత ఎత్తుగా ఉన్న ఇలాంటి గోపురాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అందుకే ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. గోపురం 14 అంతస్తులు నిర్మించిన తర్వాత ఆ గోపురం ఉత్తరానికి ఒరిగిందంట. గోపురం నిర్మించిన శిల్పి ఆ గోపుర నిర్మాణంలో తను చేసిన తప్పేమిటో తెలియక శిల్పవాస్తు శాస్త్ర విజ్ఞాల సహాయం మేరకు కాంచీపుర ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుప్రసిద్ధ శిల్పులతో ఈ విషయం చర్చించారు. వారు సూచించిన విధంగా మంగళాద్రికి వచ్చి గోపురానికి తూర్పు భాగంలో లోతైన కోనేరు తవ్వించారు. దానితో ఉత్తరానికి ఒరిగిన గోపురం చక్కబడి తిన్నగా నిలవబడింది. కోనేరు చీకటి కోనేరు అని పిలుస్తారు. ఈ ఆలయంలో పాల్గొన మాసంలో 11 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. స్వామివారికి లక్ష్మీ నరసింహస్వామి, శ్రీదేవి భూదేవులకు కళ్యాణం జరుగుతుంది. మర్నాడు పౌర్ణమి రోజున రథోత్సవం నిర్వహిస్తారు. స్వామి దేవేరులతో సహా ఊరేగి ఈ పెద్ద రథం లాగడానికి భక్తులు పోటీ పడతారు. కనీసం ఆ రథం తాళ్ళు తాకినా పుణ్యమేనని భావిస్తారు. ఇక్కడ ఈ స్వామివారికి తిరునాళ్ళు కూడా బాగా ప్రసిద్ధికెక్కింది.
కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి చిన్న మందిరంలో విగ్రహం ఉండదు. తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడిచిపోతే ఇక్కడ నేతితో కానీ నూనెతో కానీ దీపం వెలిగించి పెడతామని మొక్కుకొని ఆ గండం గడిచిపోగానే మొక్కుకున్న విధంగా ఇక్కడ దీపారాధన చేసి వస్తారు. కొండ కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మెట్ల మార్గంలో ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో మూర్తులను ద్వాపరయుగంలో పాండవులు ప్రతిష్ఠించారని స్థల పురాణం.